హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేను మీ పద్మజ, పద్మజ హౌస్ వైఫ్. అయితే ఈరోజు వీడియో ఏంటంటే ఆడవాళ్ళకి ఎంతో ఇష్టమైన వీడియో. ఇంకా బుజ్జి బుజ్జి ఆడపిల్లలకి ఇది కనుక చేసిస్తే వాళ్ళ ఆనందానికి హద్దులుండవు. ఇలా చక్కగా రకరకాలుగా రౌండ్ కట్ చేసి చేసుకోవచ్చు. ఇంకా రకరకాల షేపుల్లో కట్ చేసేసి ఏముంది, కుట్టడమే కుట్టుడు, కుట్టుడే కుట్టుడు. చక్కగా నా దగ్గర ఇలా క్లాత్ ఉంటే బొచ్చుగా కొంచెం ఏదైనా బొచ్చుగా పీచు పీచుగా, లేదా డెనిమ్ క్లాతు, ఊలు క్లాతు పాడైపోయినాయి, లేదంటే చినిగిపోయిన స్వెటర్లు ఉంటాయి, అలా స్వెటర్లతో చక్కగా నేను చూపించినట్టుగా ఒకవైపున ఒక మడుచుకొని ఇటువైపున ఇంకొక వైపు మడుచుకొని వాటిని అన్నిటికీ ఒక దగ్గరికి తీసుకొచ్చి ఇలా చక్కగా గట్టిగా కుట్టుకొని మీ చాయిస్కి తగ్గట్టు మీ దగ్గర ఉన్నాటితో మీకు ఎలా బాగుంటుందంటే అలా చక్కగా పూసలతో, కుందన్స్తో లేదా అద్దాలు పెట్టుకోవచ్చు. లేదు కింద బ్యాగ్ కింద వేలాడేటట్టు మన సిల్క్ దారంతో కుచ్చుల్లాగా చేసుకొని అలా వేలాడదీయచ్చు చక్కగా, ఇంకా పొడుగ్గా అందంగా కనపడిద్ది. లేదు ఈ పూసల్ని ఇంకా పొడుగు పొడుగ్గా వేలాడుతూ ఉంటుంటే బాగుంటాయి అంటే ఇంకా 3-4 పూసలు గుచ్చేసి మళ్ళీ అట్లా దాన్ని హ్యాంగ్ లాగా చేసుకోవచ్చు. అలా చూడండి ఎలా కుట్టానో, అదిగో అలా సంచిలాగా తయారైపోయింది. ఆ అంచు ఈ పై అంచు లోపల అంచులు మొత్తం కుట్టుకొని అటు పక్కన ఇటు పక్కన చక్కగా అదిగోండి దానికి అలా కింద నేను పూసలతో కుట్టాను. మీరు లేదంటే నేను చెప్పినట్టు సిల్క్ దారాన్ని కుచ్చులాగా చేసి అలా కుట్టుకోవచ్చు. లేదు మన బ్లౌజులు కంటించుకునే స్టోన్ చైన్ ఉంటుంది కదా, దాన్ని అలా వంపులు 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 వంపులుగా అలా ఇంకా మన ఇష్టం ఎలాడాలి అనుకుంటే పిల్లలకి ఇంకా అట్రాక్షన్గా ఉంటుంది. అట్లా చూడండి, నేను హ్యాండిల్కి నా దగ్గర ఉన్న పూసలు ఉన్నాయని మీకు తెలుసు కదా, ఆ పూసలతో ఇలా హ్యాండిల్ లాగా గుచ్చాను. మీకు కావాలంటే డబుల్ హ్యాండిల్ పెట్టుకోవచ్చు, లేదు ఇలా సింగిల్ హ్యాండిల్ కూడా పెట్టుకోవచ్చు చక్కగా. లేదు ఇలా హ్యాండిల్ వద్దు అనుకుంటే మన సిల్క్ దారం బాగా ఎక్కువ దారం తీసుకొని జడలాగా అల్లి దాన్నైనా ఇలా కుట్టుకోవచ్చు. లేదు మీ దగ్గర ఏమన్నా చైన్ లాంటిది ఏమన్నా బ్యాగులకి ఏమైనా పాత బ్యాగులకి ఎట్లా చైన్లు వస్తాయి కదా, అవి ఏమన్నా ఉంటే అలా దాన్ని అలా కుట్టుకోవచ్చు. లేదు అంటే ఇప్పుడు ఈ స్టోన్ చైన్ దాన్నే కాకపోతే గుచ్చుకుంటుంది, అది కొంచెం స్టైల్గా ఉండాలంటే దాన్ని కూడా 3-4 లైన్స్ వేసి దాన్ని అయినా కుట్టుకోవచ్చు చక్కగా. ఇంక ఇప్పుడు మళ్ళీ చూడండి, దానికి ఇంకా అదనపు అందం కావాలి కదా, మెరవాలి, పార్టీలకి అది వెళ్ళాలంటే మెరవాలి. చక్కగా కిట్టి పార్టీలకి వెళ్ళొచ్చు, చిన్న చిన్న రిసెప్షన్లకి వెళ్ళొచ్చు. అదిగో అలా మొత్తం అంటించాను. ఇలా వీడియోలో మెరవట్లేదు కానీ చక్కగా విడిగా అయితే చాలా బాగా మెరుస్తుంది. చూడండి, ఒక చిన్న టోట్ బ్యాగ్ లాగా, అదిగో చిన్న హ్యాండిల్ లాగా పిల్లలకు అలా ఇవ్వండి, ఎంత ఆనందపడతారో. షాపు తీసుకెళ్తే మమ్మీ నాకు ఆ బ్యాగ్ కావాలి, మమ్మీ నాకు ఈ బ్యాగ్ కావాలని రకరకాల బ్యాగుల కోసం అలా చేస్తూ ఉంటారు. ఇలా కుట్టి ఉండి వాళ్ళకి ఎంత ఆనందంగా ఉంటుందో, మనకు కూడా పనికొచ్చింది చక్కగా.